అనుకున్నదే జరిగింది. కాంగ్రెస్ అధికారంలో ఉన్న సమయంలోనే నియోజకవర్గాల పునర్విభజనకు ఏళ్ల సమయం పట్టింది. అటువంటి సీక్రెట్ పాలిటిక్స్తో సిడబ్ల్యూసీ లెవెల్లో జరిపే కాంగ్రెస్కే అలా జరిగితే అంతా లైమ్ లైట్లో చేసే ఎన్డీఏకి ఇది సాధ్యం కాని పని అని తేలిపోయింది. దేశంలో ఫిరాయింపులతో ముందు స్థానంలో ఉన్నాయి ఇటు ఏపీలో టీడీపీ, అటు తెలంగాణలో టీఆర్ఎస్. తాజాగా కేంద్రం నిర్ణయం ఇరు పార్టీలకు గుదిబండానే చెప్పవచ్చు. వారం క్రితం కొంతమంది కేంద్ర మంత్రులు దీనిపై ఓ స్పష్టత ఇచ్చారట. ఇరు పార్టీల లాబీయిస్టులకు ఓ మీటింగ్లో ఇరు పార్టీల నాయకులకు క్లారిటీ ఇచ్చారు ఓ కేంద్ర మంత్రి. ఇక మీరు దీనిపై మాట్లాడవద్దు, టాపిక్ is over అంటూ ఫైనల్ డెసిషన్ చెప్పేశారట. కేంద్రం ఉభయ తెలుగు రాష్ట్ర రాజకీయాలను ఇప్పటికే పరిశీలిస్తోంది. ఓ పక్క జగన్ దగ్గరవుతున్న సమయంలో మన ఇంటికి మనమే నిప్పు పెట్టుకున్నట్లు ఉంటుందని, సీట్ల పెంపు జరిగితే ఇది పెను ప్రభావం చూపిస్తుంది అంటూ కేంద్రం ఆలోచించిందట. దీంతో అమిత్ షా, మోడీ కలిసి ఈ డెసిషన్ తీసుకున్నారని తెలుస్తోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కొత్తగా నియోజకవర్గాల పెంపు ఉంటుందని నేతలకు గాలం వేశాయి ఇరు అధికార పార్టీలు. ఎమ్మెల్యేలు పార్టీలు మారి అధికార పార్టీలోకి వచ్చారు. ఇప్పుడు కేంద్రం తీసుకున్న నిర్ణయంతో డైలమాలో పడ్డారు నాయకులు. ఈ విషయం ఇప్పటికే ఇద్దరు చంద్రులకు తెలిసింది. కానీ దీనిపై మీడియాకు లీకులు రాకుండా చూస్తున్నారు అనేది హస్తినలో జరుగుతున్న చర్చ. ఒకవేళ నియోజకవర్గాల పెంపు చేపట్టినా సుమారు 2 సంవత్సరాల సమయం పడుతుంది. కమిటీలు, పర్యటనలు ఇలా చాలా ఉంటాయి కాబట్టి ఇక దానికి పులి స్టాప్ పెట్టాలని కేంద్రం భావిస్తున్నట్లు సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.